మరి ఇంత గొప్ప ప్రణాళిక చేపట్టడానికి అగ్రవర్ణాలు యాక్సెప్ట్ చేస్తాయా అన్న?
ఏందా యాక్సెప్ట్ చేయి?
అందరికి ఒకే విద్య అందించాలంటే.
ఇక్కడ ఏందయ్యా, భారతదేశంలో ఇద్దరు ఎంపీలు ఉండి తెలంగాణను కొట్లాడి గుంజుకొచ్చిండు కేసీఆర్. మనోళ్ళు ఐదు వందల వంద యాభై మంది ఉంటారు మన ఎంపీలు భారతదేశంలో లేరా? రిజర్వేషన్లలో ఎంతమంది ఎంపీలు?
అవును.
బీసీలు ఆడినో ఎన్నో గెలిచారు కదా, మరి వాళ్ళకి బుద్ధి లేదా?
అవును.
ఆ ఆలోచనే లేదు. ఒకటే ఒకటి ఒకటే ఒకటి అధికారం రాగానే ఆడు ఎస్సీ ఎమ్మెల్యే ఎస్సీ నన్ను మర్చిపోతాడు, బీసీ ఎమ్మెల్యే బీసీ నన్ను మర్చి జాతుల జాతుల కొరకు పనిచేసే ఆలోచన వాళ్ళ తాను లేదు. అది మార్పు రావాలి. దానికి అనుగుణంగా రాజ్యాంగం ఇచ్చిన ఓటకును కూడా ఈ బడుగు బలహీన వర్గాల యువకులు ఆలోచన చేయాలి.
ఓకే.
ఎవడతామే ఇవాళ భారతదేశంలో నూట నలభై కోట్ల మంది మలమూత్ర విసర్జన చేస్తే మలమాదిగొల్లతోటి ఎత్తిపోపిస్తారు ఈ పాలకు. అవునా కాదా? ఏం ఎవరు లేరా? నూట నలభై కోట్ల మంది ఇవాళ ముఖేష్ అంబానీది లక్షల కోట్ల ఆస్తి ఉంటుంది. ముఖేష్ అంబానీ ఉంచితే ఉమ్మడమ్మని ఆయన కొడుకు తీస్తాడా? ఈ మలమాదిగొల్లతోటే కదా ఎత్తిపోపించేది.
అవును.
ఏ సిగ్గు లేదా ఈ ఎంపీ ఎమ్మెల్యేలకు? నా జాతి ప్రజలు, నా జాతి బిడ్డలు మలమూత్ర విసర్జన చేస్తే ఈ ఎత్తిపోస్తారు. ఒక్క నోరు చచ్చిపోయినాదే ఒకడు పార్లమెంట్లోకి వచ్చనేసి నో నథింగ్, ఈ పారిశుద్ధ్యం చేసే వర్క్నంతా కూడా యాంత్రీకరణ చెయ్యాలనే టెక్నాలజీ లేదా? ఒక్కడెవడన్నా దళిత ఎంపీ, దళిత ఎమ్మెల్యే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ క్వశ్చన్ వేసినారు తన్ని ఇప్పటి వరకు చెప్పు.
లేదు.
మరి ఎందుకు?
ఒకవేళ మార్పు వస్తుంది అంటారా అన్న ఆ రకంగా? నిజంగా అంటే అది అన్యాయం అంటే కేవలం
బుద్ధు బుద్ధున్న నాయకులకు, విజనున్న నాయకులను ఎన్నుకుంటే అది ప్రజల చేతుల్లోనే ఉంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి ఆ రైట్ ఇచ్చాడు. ఇళ్లలో మార్పు రావాలి, అలాంటి సరుకును ఎన్నుకోవాలి, అలాంటి సరుకు ఆ చట్టసభలలో కూర్చుని మనకు కావాల్సిన, మన జాతికి కావాల్సిన. నువ్వు అట్లెందుకంటావండి? తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలల్లో, దక్షిణ భారతదేశంలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా భావిస్తాం మనం అందరం.
అవును.
నేను హిందువును,
అవును.
దేవదేవునిగా పిలుచుకుంటాం.
అవును.
ఆ దేవదేవుని దర్శనానికి పోతే ఒక గరీబానికి ఐదు రోజులు పడుతుంది. ఒక కలిగినోడు పోతే పూర్ణకుంభ స్వాగతంతో పోతుంది.
అవును.
వైకుంఠ ఏకాదశి వచ్చింది మొన్న, నిన్న మొన్న నిన్న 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 విఐపీల దర్శనమే.
అవును. దేవుణ్ణి దర్శించుకోవాలంటే కూడా డబ్బులు ఎక్కువ ఉండాలి. అవును.
ఆగమశాస్త్రము అని చెప్తారు. ఆగమశాస్త్ర పండితులను కూడా నేను కోరుకుంటున్నా, ఈ భారతదేశంలో ఆగమశాస్త్రంలో ఎప్పుడే డబ్బున్నోడే హిందువు, డబ్బు లేనోడు కాడు అనేది లేదు.
అవును.
వాళ్ళకు కూడా బుద్ధి లేదు. దేవుళ్ళని అంటారు. చిన్నజీయర్ స్వామి గారు ఈక్వాలిటీ అని ఒక స్టాచ్యూ పెట్టిండు. ఎక్కడుంది ఈక్వాలిటీ?
అవును.
ఏడుంది?
అవును. ఆడ కూడా విఐపి దర్శనం ఉంటుంది.
బా భారతదేశంలో ప్రతి పౌరుడు ఈక్వాలిటీ, ఒక రాజ్యాంగంలోనే ఆ ఈక్వాలిటీ.
ఉన్న రాజ్యాంగాన్ని వీళ్ళు సరిగ్గా వాడుకుంటలేరు.
దైవ దైవ దర్శనాన్ని కూడా, దేవుని దర్శనాన్ని కూడా కలిగినోడు సంవత్సరానికి నాలుగు పండుగలకు పోయి దేవుణ్ణి మొక్కి వస్తాడు.
ఉమ్. ఉమ్.
లేనోడు ఆయన ఆర్థిక పరిస్థితులే అంతంత, ఏదో బస్సులో పోయి దేవుని దర్శనం చేసుకుందామంటే ఆడ ఐదు రోజులు పడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవడన్నా గరీబోనికి వైకుంఠ ఏకాదశి దర్శనం అవుతుంది? ఎవరన్నా మామూలు దళితునికో బీసీకో అగ్రవర్ణాలల్లో కూడా లేనోనికో వస్త్రం సేవ ఆయన జీవితంలో కూడా దొరుకుతుందా ఒకసారి?
ఉమ్. ఉమ్.
ఎక్కడుందండి? దాన్ని అన్నిటిని కూడా చట్టం చేసే చట్టసభలల్లో మన నాయకులు, అగ్రవర్ణాల నాయకులు అడగకపోవచ్చు, మీ బుద్ధి ఏం గడ్డికోసిందా, మీరేం బీకుతారు, మీరు అనాలే కదా.
ఉమ్. ఉమ్.
ఏ బీసీ
డైరెక్ట్ అందరికి వార్నింగ్ ఇస్తున్నారు ఎవరైతే బీసీలు ఎస్సీలు.
వార్నింగ్ నేను ఇయ్యడం కాదు తమ్మి, నేను కూడా మీ జాతి బిడ్డను, మీరు కూడా నా జాతి బిడ్డలు, మీరు అడగాలి అని హెచ్చరిస్తా ఉన్నా.
ఓకే, మరి ఎందుకు ఆ మార్పు ఎందుకు రావట్లేదన్న? అంటే ప్రతి ఒక్కరు సందర్భం వస్తే ఏదైనా కులానికి సంబంధించి మీటింగ్ పెడితే పోయి మైక్ పట్టుకొని దంచుతారు.
ఏ ఏడా ప్రజలు పైసల కోట్లేసిరి, మీ జర్నలిస్టులు జర్నలిస్టుల తిరగనే ఉండ్రి.
ఉమ్. ఉమ్.
జర్నలిస్టులను చూస్తే అప్పుడు ముఖ్యమంత్రులకు కూడా ఉత్సపడేది.
ఉమ్.
కానీ ఇలా మీరు కూడా సద్యంబలికి మధ్యలో కొట్టినట్టు ఏది వస్తే దానికి మధ్యలో కొట్టబడతారు.
ఇక అందరు లేరులే అన్న, కొందరు.
అంద కొందరుండు తొంభై ఐదు మంది మంచిగా ఉండి ఐదు మంది చెడ్డోళ్ళు ఉంటే వాళ్ళు లెక్కకు రారు.
అవును
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్న చెడ్డోళ్ళ సంఖ్యనే ఎక్కువ అని లెక్క కట్టవచ్చు.
అవును.
నాయకులు అట్లనే ఉండ్రి. నేను ఒక్కరిది తప్పు, ఎవరు ఈ వ్యవస్థనే మన వ్యవస్థకు బుద్ధి వస్తలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక పార్లమెంటు మెంబరో ఒక అసెంబ్లీ ఎమ్మెల్యేనో
ఉమ్.
బడుగు బలహీన వర్గాలకు ఇలాంటి విద్యా విధానం పెట్టాలని రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యే అడగాలి.
ఉమ్.
ఈ భారతదేశంలో మా జాతులు, మా నిమ్మ జాతులు మలమూత్ర విసర్జనను ఎత్తిపోస్తూ ఉన్న ఈ పారిశుద్ధ్య కార్మికులుగా మేము కాదు. ఇలా మన భారతదేశంలో ఎంతో టెక్నాలజీ పెరిగింది, స్పేస్కు పోతున్నాం, రాకెట్లు కనుక్కుంటున్నాం, మనిషి కడుపులో రోబోటిక్ సర్జరీ చేస్తూ ఉన్నాం.
ఉమ్.
ఇవాళ ఫోన్పేల పైసలు కొడితే అమెరికాలో పోయి పడుతున్నాయి.
ఉమ్.
ఎంత టెక్నాలజీ వచ్చినప్పుడు గా డ్రైనేజీలు సాఫ్ చేసేది యాంత్రీకరణ చెయ్యలేరా?
ఉమ్.
రోబోలతోటి పని చేపిస్తూ ఉన్నాం.
నాకు తెలిసి వీళ్ళంతా కూడా ఇట్లనే ఉండాలి, ఇటువంటి ఎత్తిపోయాలనేది వాళ్ళ ఉద్దేశం కావచ్చు.
వాళ్ళ ఉద్దేశం ఉండొచ్చు.
ఉమ్.
మరి మనోళ్ళు ఏం బీక్తుర్రు?
ఉమ్.
మన ఎస్సీ బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం బీక్తుర్రు?
ఉమ్.
అది అడిగారు. మన నాయకులు రోజు ఒక మీటింగ్ పెడతారు, చట్టసభలలో కావాలి ఏం కావాలి. నువ్వు చట్టసభలలో అని నిన్న నిలబెడతాడు, యాభై కోట్లు పెడతాడు, నీ తాను కోటి రూపాయలు కూడా గతుండే.
ఉమ్.
ఏడబోతావు రా చట్టసభలకు?
ఉమ్.
మన వ్యవస్థ ఎక్కడ ధ్వంసమైందో ఆడికెళ్ళి పునరుద్ధరించుకుంటూ వస్తే ఇంకో పదేండ్లకో ఇరవై ఏండ్లకో పోటీ పడే తత్వం వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇవాళ హైదరాబాద్లో వంద మంది బిల్డర్లు ఉంటే ఒక్క మాలమాదిగోళ్ళు లేడు, ఒక్క బడుగు బలహీన వర్గాల వాళ్ళు లేడు, ఎవరు లేరు.
బిల్డర్లల్లా.
సినిమా రంగం అంత తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఎవడుండే తెలంగాణోడు? ఎలా జానపద కళ తెలంగాణ ఎయిటీ పర్సెంట్ దళితుల తానుంది. ఒక్కొక్కరు పాటలు పాడితే రాళ్ళు జాలువారుతాయి.
అవును
వాళ్ళే రాస్తారు, వాళ్ళే పాడతారు, వాళ్ళే ఆడతారు.
అవును
టాలీవుడ్లో ఏమోనా కానీ వచ్చి పాట రాసి పాట పాడి పా ఆడమని చూస్తా.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేయాలి.
రాసేటోడు ఒకడు ఆడు ఇరవై రోజులు రాస్తాడు, ఈడు ఇరవై రోజులు ఆడతాడు ఒక పాటకు, పాడేటోడు నాలుగు రోజులు పాడతాడు.
అవును.
మనకన్నా గొప్పలు ఏం గారు, మనకన్నా అందంగా కూడా. ఏ ఎగ్జాంపుల్ సోమన్ నుండు, సాయి చంద్ ఉండే, ఆ సుఖరామ్ నర్సే ఉండే ఆ పిల్లగాడు. ఆ సుఖరామ్ నర్సే ఆయనకి డప్పు ఉండదు, కోరస్ ఉండదు, ఏది ఉండదు. పాట పాడితే ఇట్లా తరాలు తరాలు ఇట్లా శబ్ద తరంగాలలాగా పోతూ ఉంటుంది.
అంటే మరి అంత చైతన్యం ఉంటుంది, అంత కళ ఉన్నది వీళ్ళ లోపల, అని ఎందుకు వెళ్తారు?
బుద్ధి బాగలేదు, మన నాయకుల తాన బుద్ధి లేదు, ముడి సరుకు మస్తుగా ఉంది, దాన్ని ఒక పద్ధతిగా ఇలా వాడుకోలేకపోతాం, వాడే లైన్లో పెట్టలేకపోతావు.
వాడుకోలేకపోతా ఉన్నాం.
రాజ్యాంగం మంచిగా ఇచ్చింది హక్కు. ఆవు పార్లమెంట్లు అడగాలి,
కానీ ఎవరన్నా నాకు తెలిసి అన్న గట్టిగా నిజంగా మీరు అంటున్నట్టు
ఎమ్మెల్యేలు అడగాలి. ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నా, దామోదర్ రాజనరసింహ గారు, భట్టన్న గారు పెద్ద మంత్రులు, మీరు ఏమైనా అడగాలి. ఏ తిరుపతి తిరుమల దర్శనం, వెంకటేశ్వర స్వామి దర్శనం అన్ని జాతులకు పోవాలి. ఏ పండుగ వస్తే పొన్నం ప్రభాకర్ పోతాడు, దామోదర్ రాజనరసింహ పోతాడు, భట్టి విక్రమార్క గారు పోతారు. ఏబీసీ ఏఎస్సీ పోయి రెడ్డిలలో కూడా పోరు, గరీబోడు పోనేవాడు. అంటే గరీబోడు అంటే ఉన్నోంది గుంజు గరీబోనికి ఏమని నేనేమంటలేను, ఆయన కష్టార్జితం అని అయ్యమ్మ సంపాదించింది. కానీ ఇగనన్న జాతీయ సంపదను కూడా సొంతం చేసుకొని జాతికి పంచే ఆలోచన ఈ పాలకులు చేయాలి.
బట్ అట్లా ఇట్లా పంచాలని ఎవరైనా నిజంగా మీరు అంటున్నట్టు బీసీ ఎస్టీలు ఎవరైనా అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు అడిగితే సరే డైరెక్ట్ డబ్బులు ఇవ్వమని కాదు కానీ
పంచుడంటే నేను ఒకని ఒకని సొమ్మును తెచ్చుకోనికి పంచమంటలేను. ప్రభుత్వ పరంగా విద్యను సమాంతరంగా అందరికి అందేలా చేయాలి, వైద్యం అందరికి అందేలా చేయాలి.
బట్ అట్లా
అది అడగకనే పోయి ఇవ్వనికన్నా బీసీ
అంటే నేనేమంటున్నా అంటే మీరు ఏ పదవిలో లేరు కనుక మీరు ఇప్పుడు ఎన్ని చెప్పినా నడుస్తుంది అన్న, కానీ పదవిలో ఉన్న వాళ్ళు ఎవరైనా గట్టిగా అడిగితే పార్టీ సస్పెండ్ చేసుడు, దూరం పెట్టుడు, నెక్స్ట్ టైం టికెట్ వేయకపోవడం ఇది చేస్తుంది. ఇది కాదా? ఇది మీ బీఆర్ఎస్ పార్టీలో కూడా జరగదా? ఇప్పుడు మీరు అంటున్నట్టు గువ్వల బాలరాజునో లేకపోతే ఇంకోరినో ఇంకోరినో తీసుకుందాం, రేపు అన్న రోజు గెలిచినప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ఈ యొక్క ఎస్సీల చైతన్యం కోసం బీసీల చైతన్యం కోసం ఆయన అడిగితే గువ్వల బాలరాజుని దగ్గర రాణిస్తాడా అన్న కేసీఆర్, దేక్తాడా అన్న కేటీఆర్? నేను అడుగుతున్నా మిమ్మల్ని,
తమ్మి తమ్మి నువ్వు ఏం క్వశ్చన్ మాట్లాడతావు మాదిరి.
ఇది వాస్తవం కాదా చెప్పండి మీరు.
మన రైట్ బరాబర్ అడగాలి. ఎందుకు అడగాలి? ఆ నోట్ల ప్రాణం లేనోడు ఎమ్మెల్యే కావద్దు. అయితే బరాబర్ నేనుక మూడు లక్షల మంది ఓట్లు వేసాను, నీకేం భయం? ఇది ఎవరినో క్రిటిసైజ్ చేసుడు కాదు. మమ్మల్ని కూడా ఈ దేశంలో సమాంతరంగా బతికే పౌరాకులు ఐదు హక్కులు మాకు కూడా ఉన్నాయి. అందులో అన్నింటినీ సమాంతరంగా చూడమని అడుగుతా ఉన్నాను నేను.
ఓకే,
గువ్వల బాలరాజు ఇంకెవరో మన
నాకు తెలిసి అంటే నాకు తెలిసి అన్న మీరు ఇంత ఓపెన్గా ఇంత నిజాయితీకి ఇట్లా ఉన్నారు కనుక ఓడిపోతారేమో.
సరే ఏదన్నా ఉండొచ్చు కారణం.
అంటే వాళ్ళ లెక్క అందరి లెక్క జర అణిగిమణిగి ఉంటే గెలుస్తోలేము ఎప్పుడు.
ఓడగొట్టేటోళ్ళ శాతం పది ఉండొచ్చు, ఏషియా బేకార్ గాళ్ళు తొంభై మంది ఉన్నారు కదా, వాళ్ళు వేస్తే గెలుస్తా కదా. మరి వాళ్ళకి బుద్ధి రావాలి మొదలు. ఇక్కడికి వెళ్ళి వీళ్ళకి బుద్ధి వస్తే మంచి సరుకుని ఎన్నుకుంటారు. మంచి సరుకుని ఎన్నుకుంటే జాతికి లాభం జరుగుతుంది, వ్యవస్థ మార్పు.
సరే అన్న, అంటే ఉండాలి ఖచ్చితంగా. అంటే నేను చాలా మందిని చూస్తా కానీ ఏ నాయకుడు కూడా ఇట్లా ఓపెన్గా చెప్పడు. మీలాంటి నాయకులు ఖచ్చితంగా ఉండాలి. అంటే మీరు భవిష్యత్తులో బీసీలకై, ఎస్సీలకై, ఎస్టీలకై, బహుజనులకై పోరాటం చేస్తారు, గెలుస్తారు.
తప్పకుండా. బహుజనులనే కాదు, ఇవాళ ఒక్కడి తమ్మే ఒక మంత్రి, రెడ్డి మంత్రి అయినా సరే తమ్ముడు గరీబ్ ఉంటే అన్న తీసి ఏం పెట్టాడు, అన్న తీసి పెడతానా అన్న భార్య అన్న కొడుకులు ఏం పెట్టనియరు. నేను అనేది ఏంటంటే పువ్వకూర పెట్టి బుబడాలు బజ్జీలు ఇవ్వాల్సింది, మధ్యాహ్న భోజనాలు పెట్టాల్సింది, అవి అవసరం లేదు మాకు. ఇవన్నీ కష్టమాడు చేసుకుంటాడు. విద్యా విధానాన్ని ఒక గొడుగు కిందికి తేవాలి, వైద్య విధానాన్ని ఒకటే గొడుగు కిందికి తేవాలి. రెండు తీర్ల ట్రీట్మెంట్ ఉండొద్దు. అట్లున్నప్పుడు అందరికి ఒక తీరు న్యాయం.
అట్లుంటే ఇక అసమానత్వమే అవుతుంది. ఓకే, అది మార్పు జరగాలంట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.